బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా Ramagundam Municipal Corporation, All India Ambedkar యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోదావరిఖని మున్సిపల్ కార్యాలయ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు mayor doctor Bangi Anil Kumar, national SC commission సభ్యులు Vaddepalli Ramachandar, Ramagundam Municipal Corporation commissioner Srikanth, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తదితరులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యేతో పాటు పలువురు నేతలు మాట్లాడడం జరిగింది.
అంబేద్కర్ గారి జయంతిని మనం బ్రహ్మాండంగా దేశవ్యాప్తంగా చేసుకుంటాం. దాంట్లో భాగంగా మన తెలంగాణలో మన ప్రాంతంలో కూడా చేసుకుంటా ఉన్నాం. సోదరుడు మాంకాల్ స్వామి మాట్లాడుతూ ఉన్నాడు, ఇక్కడ కుర్చీలు వేసుకొని కూర్చుంటాం, మాట్లాడతాం, కానీ ఆచరణలో మనం ముందుకు పోతలేమని. నిజంగా దీన్ని నేను ఏకీభవిస్తా ఉన్నా. చాలా మంది ఇక్కడ పెద్ద నాయకులు ఉన్నారు. ఇలా అంబేద్కర్ గారు పడ్డ అవమానాలు ఏ మనిషికి రావద్దు. వారి గురించి చదివినాం, వారి గురించి వచ్చిన చిత్రాల్లో చూసినాం, వారి యొక్క స్వయంగా వారి పట్ల ఉన్నటువంటి నిజమైన రీల్స్ ని కూడా నేను చూడడం జరిగింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక రాష్ట్రాల్లో ఒక పెద్ద దళిత నాయకులు వారితో కూర్చుని వారికి సంబంధించిన రీళ్ళు చూపిస్తా ఉంటే ఆ రోజు అగ్ర కులాల వారు ఎవరైతే ఈ రోజు నిన్నటి వరకు ఇక్కడ పరిపాలన చేసిన దొరలను తెలుసామో ఆ దొరలు ఏ రకంగా దళితులపై బలహీన వర్గాలపై అవమానపరిచిన తీరు, అహంకారంతో వారిపై చేసిన అత్యాచారాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ ఇంత స్వేచ్ఛ స్వతంత్రంలో భారతదేశంలో అందరికీ గౌరవం దొక్కే విధంగా మరి చదువులో ఉన్నతమైన స్థానాల్లో సమాజంలో సమాన హక్కులు ఉన్నాయంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఇలా తెచ్చిన చట్టాల ద్వారా జరిగింది. ఆ అవకాశం వారికి కల్పించి ఇలా దురహంకారంతో అహంకారంతో కళ్ళు మూసుకపోయి బలహీన వర్గాలను అణగదొక్కేటువంటి పెద్ద కులాలను మరి ఆ వ్యవస్థ పోవాలని ఈ నాయకుడు ఉంటేనే బాగుంటది. ఆ రోజు అన్ని కష్టాలు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఎన్నో చదువులు చదివి ఒక మేధావిగా ఉన్న వారిని ఇవాళ గుర్తించి ఆ రోజున్న ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గారు పూర్తి భారతదేశ చరిత్రను మార్చడానికి ఇవాళ అంబేద్కర్ గారికి అవకాశం ఇస్తే అనేక మంది మేధావులను కమిటీగా ఏర్పాటు చేసి ఇవాళ చట్టాలను తెచ్చిన చరిత్ర. దీంట్లో ఇవాళ ఒక సమిష్టి యుద్ధం చేస్తే యుద్ధ నాయకుడికి పేరు వస్తుంది. అలాగే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ మనం గౌరవిస్తూ వారికి నివాళులు అర్పిస్తూ వారి ఉత్సవాలను చేస్తూ వారిని గౌరవం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇవాళ దళితులు, బలహీన వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఉండే విధంగా ఆచరణలో పెట్టించి తెప్పించిన చరిత్ర వారితో పాటు వారి టీం అయితే దాన్ని అమలు చేసినటువంటి చరిత్ర ఆ రోజు వారికి సహకరించిన నెహ్రూ గారిది కూడా ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. అప్పుడు కూడా ఈడ రాజకీయం మాట్లాడద్దన్నాడు సతీష్, కానీ మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, ప్రపంచానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ దళితుడిని, ఈ వ్యవస్థను ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావడానికి ఇలా అవకాశం కల్పించింది కూడా పూర్తి స్థాయిలో ఆ రోజు ఉన్నటువంటి స్వతంత్ర భారతదేశంలో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అంబేద్కర్ గారికి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అది మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ.
జరగదని చెప్పిన నేను. అంతేనా కాదా? బుద్ధి ఎంతో పువ్వు అంత. మన బుద్ధి మంచిగా ఉంటే పువ్వు బొచ్చడు దొరుకుతుంది. గరక తిని గరక తిని గాడిద చెడ్డదా? చెడ్డదా చెడ్డదా? గరక నాలుగు చినుకులు పడితే లేస్తుంది. నేను అట్లాంటి వాళ్ళమేరా బాబు అని చెప్పినాం మేము. అంటే ఎవరైనా కూడా మనము ఎవరికైనా సాయం చేస్తే మనకు వాళ్ళు thanks చెప్పాలి అనేది కాదు విషయం. అటువంటి భావన మనిషి లోపల కలిగి ఉండాలి. అటువంటి కలిగి ఉండకపోతే మనకు ఇందాక చెప్పిన కదా, బుద్ధి ఎంతో పువ్వు అంత గది దొరుకుతుంది. ఇక బుద్ధిహీనమైతే పువ్వు కూడా దొరుకుతుంది. కాబట్టి మనం అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రకారంగా ఇవాళ నాకు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి నా పేరు నామినేట్ అయింది. రాష్ట్రపతికి పోయినాది, రాష్ట్రపతి గారు నా పేరు నామినేట్ చేశారు. అంటే మా ఫాదర్ ఏమి చదువుకున్న వాళ్ళు ఏం కాదు కదా. మరి మా ఫాదర్ సింగరేణిలో కోల్ పిల్లర్గా కోల్ కట్టర్గా పనిచేసినాడు. వాళ్ళకేం ఎడ్యుకేటెడ్స్ కాదు, వాళ్ళు ఇద్దరు అన్ఎడ్యుకేటెడ్సే. కానీ మమ్మల్ని చక్కటి స్కూళ్ళలో చదివించారు, మంచి విద్యాబుద్ధులు నేర్పించారు.
మేము ఒక స్థాయిలో ఒక ఆర్గనైజేషన్లో ఉన్నాము. రాజ్ ఠాకూర్ గారు కూడా మంచి యువ నాయకుడు. అప్పుడు మంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజ్ ఠాకూర్ గారు ఇలానే ఉన్నారు యాక్టివ్గా బాడీ. అప్పుడు కూడా అంటే వాస్తవంగా మనసు చాలా మంచిది, ఆయన చూస్తే అందరూ భయపడతారు అంతే, అదొకటి ప్రాబ్లం. నేను అప్పుడప్పుడు అంటారే, నాయన సోపతి కరికే దేకో సోనా గస్కే దేకో, సోపతి చేస్తే తెలుస్తుంది నీకు, సోనా గస్కే దేకో అవసరం లేదు రాకుతారు సుఖం బంగారమా మంచి బంగారమా అంటే. రాజ్ ఠాకూర్ గారి గురించి చాలా మంది అప్పుడప్పుడు అంటుంటారే అన్న, అరే లేదా ఆయన అంత మంచి మనసు అసలు ఈ రామగుండం కార్పొరేషన్లో ఎవరికి ఉండదు అని చెప్తాను నేను చాలా మంది. ఎందుకంటే మేము బాల్యం నుంచి కలిసి ఉన్న వాళ్ళం కాబట్టి నాకు తెలుసు అది. అందుకే వారి యొక్క మనసు ఎలా ఉంటుంది అనేది శోభ చేసినాం కాబట్టి తెలుసు, నా గురించి తనకు తెలుసు, తన గురించి నాకు తెలుసు. చాలా మందికి తెలియదు మక్కాన్ సింగ్ గారి గురించి. మక్కాన్ సింగ్ అంటే ఓ ఏదో ఒకటి బదనాం చేసారు పాపం అందరిది. అరే కాదురా నాయన అని నేను చెప్తుండేది, అరే కాదురా భయ్ చాలా మంచోడురా మక్కాన్ సింగ్, అంత మంచోడు అసలు ఈ ఎమ్మెల్యే దొరకడరా అని చెప్పినాడు. ఆ పార్టీ అయినా కూడా లేకుండా కూడా నేను ఆయన గురించి చెప్పేది వాస్తవంగా. అంటే మంచితనం, that is a conduct, the character, calibre, character, ఇవన్నీ కూడా ఉండాలి కదా. మంచి ఎప్పుడైనా కూడా మనం సాటుకున్నా నేటుకున్నా. ఇప్పుడు నరేంద్ర
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మన దేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో వర్గాలు ఉన్న దేశంలో దేశం ఇంత పటిష్టంగా ఉంది అంటే దానికి కారణం మన బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే. కాబట్టి మన రామగుండంలో ఇక్కడ లోకల్ బాడీ అయిన రామగుండంలో పటిష్టంగా చేసేందుకు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో చాలా మార్పులు రాబోతున్నాయి, చాలా మార్పులు జరుగుతున్నాయి. నగరం బాగుపడడానికే, నగరం ముందుకు పోనీకే, ప్రజలకు ఇబ్బందులు లేకుండా, బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి ఆపదలు రాకుండా చూసేందుకు ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు ముందుకెళ్తున్నారు. మీరు మన మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు వచ్చిన 3 నెలల్లోనే మీరు మన మార్పు, రామగుండంలో మార్పు అనేది మీకు కంటికి కనిపిస్తుంది. చెప్పేది ఏం లేదు, మాటల్లో ఏముండదు, అన్ని చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి ఈ మార్పు ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, అలాగే వారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
సభ.